అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి పదేళ్ల శని తొలగిపోబోతోంది. వీరు అన్ని శుభవార్తలు వినబోతున్నారు. వీరి టైం మొదలవుతుందనే చెప్పుకోవాలి. ఎలా వీరి జాతకం మారబోతుందన్నది ఈ వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి. ప్రేమించుకొని విడిపోయిన భార్యాభర్తలు గొడవలు పడి విడిపోయిన స్త్రీ పురుష వశీకరణ ద్వారా ఒకటి చేయబడును. చాతబడి నివారణ, సంతానం లేకపోవటం, ఉద్యోగం, ఆరోగ్యం సమస్య ఏదైనా ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. సమస్యను పరిష్కారం చేసుకోండి. వృషభ రాశి వారికి పదేళ్లుగా శని తొలగిపోతోంది. వీళ్ళు పదేళ్ల నుంచి చాలా ఇబ్బందులు పడుతూ సంపాదించిన డబ్బు నిలబడక, మనశ్శాంతి లేక, అప్పుల పాలు అయిపోయి, వ్యాపారాలు కలిసిరాక చాలా రకాలుగా వీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి వీరికి ఎప్పుడు కలిసి వస్తుంది అంటే ఇప్పుడు వీరికి ఈ అమావాస్య నుంచి శని తొలగిపోయింది కాబట్టి వీరు ప్రతి ఒక్క పనిలో కూడా విజయం సాధిస్తారు. మొదటగా ఆర్థిక విషయంలో చూసుకుంటే అప్పులన్నీ తీరుతాయి. అలాగే బంగారం కొనుగోలు చేస్తారు, స్థలాలు, ఇల్లు, ఇలాగా వారు కొనాలనుకున్నవి, చేయాలనుకున్న పనులు అన్నిటికీ కూడా దైవం సహకరిస్తుంది. అదేవిధంగా అప్పులన్నీ తీరుతాయి, బ్యాంకు రుణాలు వస్తాయి, కొత్త వ్యాపారాలు పెడతారు, వ్యాపారాలలో మంచి లాభాలు చూస్తారు. గతంలో వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు, ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకున్నటువంటి వారు కూడా ఉద్యోగ అవకాశాలు మరింత పెరిగి, జీతాలు కూడా పెరిగి మంచి స్థాయిలోకి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు వెళ్ళేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారాలు కూడా బాగా చేస్తారు. అన్ని విషయాల్లో వీరికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మరి వీరు ఎలాంటి శుభవార్తలు వింటారు అంటే, ఎన్నో ప్రయత్నాలు చేసినా వివాహం కాక ఇబ్బంది పడేటువంటి వారికి, స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. మంచి సంబంధం దొరికి వారికి చాలా చక్కగా వివాహం జరుగుతుంది, సంతోషంగా కూడా ఉంటారు. సంతానం లేక చాలా ఎన్నో గుళ్ళు తిరిగి, ఎంతో డాక్టర్లు తిరిగి, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా సంతానం అందనటువంటి వారికి కూడా సంతానం అందే యోగం కలగబోతోంది. ఇది చాలా తీపి వార్తగా ఈ వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఎప్పటి నుంచో సంతానం అందక మీరు బాధపడుతున్నట్లయితే ఈ యొక్క అఘోర గురువు గారిని సంప్రదించండి. అలాగే అన్ని రకాలైనటువంటి సంతోషాలు, నూతన గృహాలు లేదా స్థలాలు, పొలాలు కొనడం, నూతన వాహనాలు కొనడం లాంటివి కూడా జరుగుతాయి. వీరి జాతకంలో లక్ష్మీ యోగం అన్నది బాగా కలిసి వస్తుంది. ఇన్నాళ్ళు శనిగ్రహ ప్రభావం వీరి మీద ఉండడం వల్ల పట్టిందల్లా దరిద్రంగా, అనుకున్న పనులల్లా వెనక్కి వెళ్ళిపోయి చాలా బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు వీరి టైం మొదలైంది కాబట్టి వీరు అన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు శని పోయింది కదా అని ఇంట్లో కూర్చుంటే ఏది రాదు. మీ కష్టం, మీ ప్రయత్నం మీరు చేయండి. ప్రతి ఒక్క దాంట్లో మీకు విజయం కలిగే అవకాశాలు ఉన్నాయి.